G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
జై భీమ్. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, గతంలో రాయదుర్గం నియోజకవర్గంలో కమిషనర్గా పనిచేసినటువంటి వ్యక్తి దివాకర్ రెడ్డి గారు. ఎలక్షన్ అనంతరం ఆయన మరి ఇక్కడికి కమిషనర్గా రావడం జరుగుతూ ఉంది.
మున్సిపల్ కమిషనర్ రాజకీయ బాగోతంతో నూతనంగా నియమించడం రాయదుర్గం మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి గతంలో ఎన్నో అక్రమాలకు పాల్పడిన మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డిపై ఎన్నో అక్రమ ఆరోపణలు ఉన్నాయి.
కాకపోతే ఇంతవరకు అయితే ఏమీ జరగలేదు.
పట్టించుకోని వైనం మరి నియమించడంపై తీవ్రంగా ఖండించిన బహుజన్ సమాజ్ పార్టీ నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడటానికి ముఖ్య కారణం ఏమిటంటే, గతంలో మున్సిపల్ కమిషనర్ గా ఉన్నటువంటి దివాకర్ రెడ్డి గారు మరి మున్సిపల్ కమిషనర్ గా కొత్తగా బాధ్యతలు చేపడుతున్నట్లు మీడియా పరంగా మాకు తెలియడం జరిగింది.
గతంలో అన్యాయానికి అక్రమాలకు పాల్పడిన అదే కమిషనర్ దివాకర్ రెడ్డి గారిని తీసుకువచ్చి ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అనేది అక్కడ నియమిస్తా ఉంది. గతంలో మున్సిపల్ ఆఫీస్కి పోయి వర్క్ చేసుకోలేని పరిస్థితి.
గతంలో ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తిని మరి రాయదుర్గం మున్సిపల్ కమిషనర్ గా నూతన ప్రభుత్వం ఎలా నియమిస్తుందో మాకు అర్థం కావట్లేదు.
అలాంటిది ఆయన పైన ఎన్నో ఆరోపణలు ఉన్నప్పుడు కూడా
ఇప్పుడున్న ప్రభుత్వం అవినీతి పరులను ప్రోత్సహిస్తున్నట్లు ఎన్నో అవినీతి అక్రమాలున్నాయి. మున్సిపల్ లేఅవుట్ల విషయమైతే ఏమిటి, కార్మికుల విషయాలైతే ఏంటి, ఉద్యోగుల విషయాల్లో కూడా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అవినీతి అక్రమాలున్నాయి. గత కమిషనర్ దివాకర్ రెడ్డి అలాంటి వ్యక్తిని ప్రోత్సహించడం సరియైంది కాదు. ఒక్కసారి ఇప్పుడున్న ప్రభుత్వం నీతి నిజాయితీగా పనిచేస్తుందని ప్రజలు ఎంతగానో నమ్మి అధికారం ఇవ్వటం జరిగింది.
ప్రభుత్వాన్ని రాయదుర్గంలో అధికారంలోకి తేవడం అనేది, ప్రజలు అధికారంలోకి తేవడం అనేది జరిగింది.
దీనిపై ప్రభుత్వం, ఎమ్మెల్యే గారు ఒక్కసారి ఆలోచించాలి. ఇలాంటి అధికారులు ఉండటం వల్ల సామాన్య ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది. మేము బహుజన్ సమాజ్ పార్టీ గతంలో జరిగిన అన్యాయాలను, అక్రమాలను మొత్తం ఇప్పుడున్న
అలాంటి ప్రజలకి న్యాయం జరగాలన్న ఒక నీతి నిజాయితీ పరుడైన అధికారి అనేది, ఒక కమిషనర్ అనేది రాయదుర్గానికి ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అయ్యా, ప్రభుత్వానికి, ఎమ్మెల్యే
కమిషనర్ దృష్టికి తీసుకెళ్తాం.
సీనాన్నకి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఆర్టీ గారికి కూడా నేను తెలియజేస్తున్నా, దయచేసి మీ నియామకాన్ని ఆపండి.
అయితే గతంలో ఉన్న కమిషనర్ దివాకర్ రెడ్డి గారి హయాంలో జరిగినవన్నీ అలాంటి వ్యక్తిని మరి రాయదుర్గం కమిషనర్గా ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా నియమిస్తుందో మాకు అర్థం కావట్లేదు. పునరాలోచన చేయాలి. ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని బహుజన్ సమాజ్ పార్టీ కోరటం జరుగుతుంది.
లేదు, రాయదుర్గానికి అవినీతి పరులే కావాలని మీరు కోరుకుంటే కొనసాగించండి.
లేదని అలాగే కొనసాగితే బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమ రూపంలో సమాధానం చెబుతుందని తెలియజేస్తున్నాం.
బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమ రూపంలో మీకు సమాధానం చెప్తుందని చెప్పేసి తెలియజేస్తున్నా.
మీ చందునూరు నాగరాజు, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాయదుర్గం.
జై భీమ్, జై భారత్.
ఎక్సలెంట్ అన్న.